Welcome to RC TV Telugu. నేను మీ కేశవ. Visakhapatnam కేంద్రంలో Andhra University విభాగంలోని ఈరోజు ఉనికి కోల్పోతున్నటువంటి ఓ ఆదివాసీలు అనేటువంటి యొక్క పుస్తక ఆవిష్కరణ డాక్టర్ బాబురావు నాయుడు గారు రచించినటువంటి యొక్క పుస్తకం ఈరోజు ఆవిష్కరణ చేయడం జరుగుతూ ఉంది.
అలాగే కంగలి శ్రీనివాసరావు గారు రంపచోడవరం నుండి ఆవిష్కరణలో. ఇంకా సత్యనారాయణ గారు, కోరాపు సత్యనారాయణ గారు, ఇలా పెద్దలందరి చేత పుస్తక ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతూ ఉంది కాబట్టి.
వారు ఆదివాసులతో పనిచేస్తుంటారు. ఎవ్రీడే ఏ కార్యక్రమం చేస్తారు, ఎవ్రీడే ఎవ్రీడే అంటే ప్రతిరోజు నాకు రిపోర్ట్ చేస్తారు. అంటే మీకు పరిచయం చేద్దామని.
అందరికీ నమస్కారం. అలానే ప్రొఫెసర్ గారికి నమస్కారం. నా పేరు ఎన్ సన్యాసరావు. ఆదివాసీ జీవనోపాధుల అభివృద్ధికి పనిచేస్తుంటాం. సార్తో కలిసి చాలా బుక్స్ని తీసుకురావడం జరిగింది. ఇప్పుడు మన ఆదివాసీ సాధికారిత అని, అలానే సుపరిపాలన అని, ఇలాంటి కలిసి పనిచేసే ఒక అదృష్టం వచ్చింది. నేను కూడా సార్ని చాలా ఇన్స్పిరేషనల్గా తీసుకొని పనిచేస్తుంటాం. అసలు.